ఎన్నికల కౌంటింగ్ రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని తిరుపతి జిల్లా గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి వెల్లడించారు. గూడూరు 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
ఈ నెల 4వ తేదీన కౌంటింగ్ రోజున 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, నేర చరిత్ర కలిగిన వారిపై ప్రత్యేక దృష్టి సారించామని చెప్పారు. బాణసంచా కాల్చడం, విజయోత్సవ ర్యాలీలపై నిషేధం ఉంటుందని, ఎవరైనా తోక జాడిస్తే చర్యలు తప్పవంటూ డీఎస్పీ వార్నింగ్ ఇచ్చారు. పోలింగ్ జరిగిన రోజున చిల్లకూరులో అల్లర్లకు కారణమైన వారిని గుర్తించి రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని ఈ సందర్భంగా గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి వెల్లడించారు.
స్టేషన్ వైజ్గా పికెట్లు సమస్యాత్మక గ్రామాలు కానీ సమస్యాత్మక ప్రాంతాలు కానీ పికెట్లు ఐడెంటిఫై జరిగింది. ఐడెంటిఫికేషన్లో ఏ గ్రేడు, బి గ్రేడు అంటే ఎంతమంది ఉన్నారు అక్కడ, ఆ పికెట్ పాయింట్ అప్పుడు ఎంతమంది ఉండాలి, దాంతోపాటు మొబైల్ పార్టీలు స్టేషన్ పరిధిలో ఎన్ని మొబైల్ పార్టీలు ఉండాలా, దానికి ఎంతమందిని పెట్టి ఏరియా ఎవరెవరు ఏ ఏరియా అంతా కవర్ చేసుకోవాలా. తర్వాత క్యూఆర్టీ అంటే ఎస్ఐ ఉంటారు, SI QRT, CI QRT, DSP QRT. ఇది ఎక్కడెక్కడ ఏ ప్రాంతాలుగా విభజించి సెక్టార్లుగా విభజించి మనం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి మనం ఏం యాక్షన్ తీసుకోవాలా. అందరి దగ్గర వీడియోగ్రాఫర్ ఉంటాయి. ఏమాత్రం ఎలక్షన్ అఫీస్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ షీట్ కూడా ఓపెన్ చేయబడుతుంది, తెలియపరచమైంది. కొంతమందికి ఎలక్షన్ కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి ఇప్పుడు మాకు లిస్ట్ అడిగారు, ఎలక్షన్ కమిషనే అడిగింది. ఆ కేసు వాళ్ళ మీద కూడా వెరిఫై చేస్తున్నారు. ఎవరి మీద షీట్ ఓపెన్ చేయమంటారో మనమైతే వాళ్ళ సంఘటన ఏం జరిగింది రాసి పంపించారు. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేసే వాళ్ళందరూ దాని ప్రకారం షీట్ కూడా ఓపెన్ చేయబడుతుంది, ఓపెన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే ఆవేశంగా వాళ్ళు రాజకీయం కోసం కొట్టుకున్నారని మన చరిత్ర కూడా చూస్తున్నాం. వాళ్ళ స్వార్థం కోసం కొట్టుకున్నారని కూడా వెరిఫై చేసి వాళ్ళకి ఎవరెవరు దానికి కంప్లైంట్, ఎవరి మీద దానికి పెట్రోల్ ఎవరు చల్లారు, డీలు ఎవరు చల్లారు, వాళ్ళ షీట్లు ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది ఇక్కడ. అట్లానే ఇక ఫర్దర్గా కూడా ఎవరైనా కానీ కేసులు ఇరుక్కుంటే గ్యారెంటీగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం జరుగుతుంది. బెయిలబుల్ కాదు, నాన్ బెయిలబుల్ కేసు గ్యారెంటీ remand పెట్టడం జరుగుతుంది. ఎవరైనా కానీ తోక జాడిస్తే వారి మీద తీవ్రంగా కఠిన చర్య తీసుకోగలమని చెప్పి మాకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి మా ఎస్పీ గారి దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్ వచ్చిన ప్రకారం ఇది ఒకటి. విజయోత్సవ ర్యాలీలు రద్దు, అది పైనుంచే ఇచ్చారు. ప్లస్ మనకి కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం కూడా మనకి ఎలాంటి ఫైర్ క్రాకర్స్ కాల్చకూడదు ఆ రోజు. అది మాకు కౌంటింగ్ డే 144 ఉంది ఆ రోజు. ఇష్టం వచ్చినట్టు మేము మీటింగ్ పెట్టుకుంటాం, గుంపులు కొడతాం అంటే గ్యారంటీ కేసు వస్తుంది. Violation of government official orders అని బట్టి ఒక సెక్షన్ వస్తుంది. దాని ప్రకారం వీడియో ప్రకారం గ్యారంటీగా తర్వాత అన్ని కేసులు పెడతారు, మొత్తం ఏ ఊరిని వదలరు. అందువల్ల మనకి ఎలక్షన్ కౌంటింగ్ డే ఏం చేయాలని మీకు చెప్పాను క్లియర్గా. కౌంటింగ్ రేపు మనం మొబైల్ పార్టీ వేసుకుంటాము, క్యూఆర్టీ టీములు ఉంటాయి, అలాగే స్పెషల్ పార్టీలు కూడా వస్తారు ఇక్కడికి. మనందరం ఎక్కడెక్కడ మొబైల్ సమస్యాత్మక గ్రామాలు అక్కడ కూడా మనం టికెట్ వేసుకుంటాము. మొబైల్ పార్టీలు ఉంటాయి కాబట్టి ఎవరైనా మనకి తోక జాడితే విజయోత్సవ ర్యాలీలు చేస్తే మనకి గ్యారెంటీగా జాడిస్తే మనకి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబడి జరుగుతుంది. క్యాండిడేట్లు అంతా బయట అక్కడ ఒక కౌంటింగ్ దగ్గర ఉంటారు. ఇక్కడ చేసేవాళ్ళంతా వాళ్ళ అసోసియేట్స్ ఉంటారు. ఇక్కడ కొంచెం వాళ్ళు కొంచెం తోకలు జాడిస్తే మనకి ఆ తోకలు కట్ చేయడం జరుగుతుందని కూడా వార్నింగ్ ఇస్తున్నాం అందరికి. మిగతా వాళ్ళు దొరికేది బాగుంది. మంచి ప్రజలు అందరూ 95% మంచి వాళ్ళు, 98% మంచి వాళ్ళు ఉంటారు. 1 or 2% ఉంటారు కొంచెం రెచ్చగొట్టేవాళ్ళు. వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకుని ఏదో ఒక విధంగా కేసులు అవతల ఇరికిచ్చేసి దాని అవతల దాన్ని క్యాష్ చేసుకున్న ఉద్దేశంతో వాళ్ళ పేర్లు చెప్పి వీళ్ళ పేర్లు చెప్పి తీసుకునే బ్యాచ్ ఒకటి ఉంటుంది ఇక్కడ. ఆ బ్యాచ్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. వాళ్ళు చేసుకోకపోతే మనకి లీడర్లు కూడా ఇబ్బంది పడతారు. ఏ లీడర్ అయినా కానీ లీడర్లు కూడా వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటి, వాళ్ళు పక్కన వచ్చి వాళ్ళ ముందు యాక్షన్ చేస్తారంటే ఆ యాక్షన్ ఎందుకు చేస్తున్నారో, వాళ్ళ స్వార్థం కోసం చేస్తారా, నిజంగా వాళ్ళ కోసం చేస్తారా, అది సొసైటీ కోసం చేస్తారో తెలుసుకుని ప్రవర్తిస్తే ఏ లీడర్ అయినా మంచిగా ఉంటుంది. లీడర్లకు కూడా చెప్పమని చెప్పారు, మా వాళ్ళు కూడా తెలియపరుస్తున్నారు అందరికీ. వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ కార్యకర్తలు కానీ ఏదైనా నిదానంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. వాళ్ళు చెప్పుకోవాల్సిన బాధ్యత వారికే ఉంటుంది, అది కూడా తెలియపరుస్తున్నారు. వాళ్ళు బాగా చెప్పుకోకపోతే అది వాళ్ళకే బాధ్యత వస్తుంది. 100% మనం విజయోత్సవాన్ని విజయం ఎవరైనా ప్రజాస్వామ్య దేశం, this is democratic country. ప్రజలు ఎటు చేసుకుంటే వాళ్ళు తెలుస్తారు, అంతేగాని ఇక్కడ నేను గెలవాలని నువ్వు గెలవాలంటే మన ఇద్దరు ఇష్టం కాదు. ప్రజల ఇష్టాన్ని మనం ఎవరు కాదు కాలపరలేము. This is democratic country, biggest democratic country. ఈ డెమోక్రసీని మనం సక్రమంగా అమలుపరుచుకొని దాంట్లో ఎంజాయ్ చేయాలి. కానీ దాన్ని వక్ర మార్గంలో చేసుకుంటారంటే this is not acceptable by public. తెలుసుకోవాలి మనం అందరం. అందువల్ల ప్రజలకి, లీడర్లకి, కంటెస్టెడ్ క్యాండిడేట్లకి అందరూ కూడా మేము తెలియపరిచే.